Welcome to A1TV Telugu news bulletin లో డీటెయిల్స్ చూద్దాం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గ్రోమోర్ సెంటర్ వద్ద యూరియా పంపిణీ చేయాలంటూ రైతులు రాళ్లతో దాడికి దిగారు. బోర్డుని చించివేసి, కర్రలు వేసి, నిప్పు పెట్టి ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం గోదాంలోకి చొచ్చుకెళ్లి యూరియా బస్తాలు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు తీవ్రంగా జోక్యం చేసి వారిని అడ్డుకున్నారు. వజ్ర ట్యాంకర్తో సంఘటనా స్థలానికి చేరుకుని అందుబాటులో ఉన్న యూరియా బస్తాలను ఒక్కొక్క రైతుకు ఒక్కో బస్తా చొప్పున పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు.
ఆర్కే పక్కా జరుగు ఆర్కే.
నిన్న గోమర్ ఆఫీస్ దగ్గర వచ్చినాం సార్. ఆధార్ కార్డులు తీసుకున్నారు, తీసుకొని నెట్టుడు అయింది. రైతులు ఆదనతోనే ఇక వాళ్ళు నెట్టుకుంటా సరే సాయంత్రం 6 గంటలు అయింది. 6 గంటలు 9 దాకా ఉన్నాం. 9 గంటల దాకా ఉండి కూడా మాకు ఏ సమాధానం చెప్పలేరు. ఎస్ఐ సార్ వచ్చి మీరు వెళ్ళిపోరి, రేపు పొద్దున్న రారి, లీవ్ కట్టేసి ఉండురి, మీకు ఇస్తాము అని అన్నారు. ఆయన కూడా మేము వచ్చినాం. రాత్రి 4 గంటలకు వచ్చి కూర్చున్నాం. ఆయన కూడా ఎవరు రాలేదు. రాకున్నా కానీ మేము ఉన్నాం. ఆయన వచ్చి వాళ్ళు ఇక వస్తాం, వచ్చి తీస్తాం, ఇస్తాం వస్తాం అన్నారు. ఎవరు రాలేదు. ఆయన కూడా మేము ఓపిక, మా ఆధార్ కార్డులు నిన్న తీసుకున్న ఆధార్ కార్డులు ఇవ్వాలి కూడా లేదు. ఆయన మా ఆధార్ కార్డులు ఇస్తలేరు, లేదు మా ఊరే బత్తాలు ఇస్తారు. ఇద్దాం ఇద్దాం అంటారు, ఇస్తలేరు. ఇవ్వకున్నా కానీ మేము ఆకలితోనే ఉన్నాం. ఇప్పుడు దాకా చూసి చూసి మాకు ఏమన్నా బత్తాలు ఇస్తారా లేదు, లేదని అయినా కానీ ఇంటికైనా వెళ్ళిపోతాం కదా. పొద్దున వచ్చినాం పిల్లల పిల్లలతో ఏదో 2 నెలలు ఊరియా, 2 నెలలు అయింది పొలం నాటిపెట్టి, ఇప్పుడు దాకా ఊరియా లేదు, ఏం లేదు. ఆ పొలం చూస్తే పచ్చ లేదు, ఏం లేదు, ఎర్రగా అయిపోయింది. ఆ పొలాన్ని చూసి మేము ఉండాలనా లేదా, ఊరియా కావాలి, ఊరియా ఊరియా అని దాదాపు వారం రోజుల నుండి ఇవాళ ఏం లేదు. పొద్దున వచ్చి ఆధార్ కార్డులు తీసుకొని ఇస్తామన్నారు. ఇప్పుడు దాకా ఇయ్యలేదు వాళ్ళు. ఇవ్వకుండా దాన్ని దౌర్జన్యం చేసి మొత్తం ఉన్నవి గుంజుకొని పోదాం పోదాం అని.